ప్రైస్, ధర ఇది చాలా ముఖ్యమే, కరెక్టే రైతులకి. కానీ అన్నిటికంటే ముఖ్యం అంటే అక్కడ క్రాప్ ప్రొటెక్షన్. దాంట్లో ఇన్సెక్టిసైడ్ అయినా ఫంజిసైడ్ అయినా కానీ దానికి దిగుబడి రావాలి కరెక్ట్గా. మా ఫోకస్ అంతా కూడా మేము మ్యాక్సిమం మేమే చేస్తాం, ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం. ఫార్ములేషన్స్ అన్నీ కూడా ఇక్కడే we control. ఆ టెక్నికల్స్ కూడా వీలైనంత వరకు మేము చేస్తాం. సో క్వాలిటీ కంట్రోల్ ఇది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అది very very critical thing.
Sir మీరు
Okay,
Okay sir sir
open చేయాలి.
రెడీ.
పట్టుకోండి.
right, okay sir.
So దీనిలో మనకి టెబుకొనజోల్, తర్వాత ట్రైఫ్లాక్సిస్ట్రోబిన్. ఈ స్ట్రోబిలిన్లో ఇది చాలా అత్యంత ప్రభావవంతమైనటువంటి మందు అండి
సాధారణంగా గోదావరి జిల్లాలో అయితే
రెండు పంటలకండి. ఇది ముఖ్యంగా గ్లాంజ్ అనేది రెండు పంటలకి వాడచ్చు. సో మనకి ఖరీఫ్లో కానీ రబీలో ఒక్కోసారి మనకు డిసీజ్ యొక్క స్పెక్ట్రమ్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ మనకి పంట ఆరోగ్యంగా ఉండాలి, ప్లస్ దిగుబడి బాగా పెరగాలి కాబట్టి గ్లాంజ్ వాడాలి. ఎందుకంటే దీనిలో ఉండేటువంటి ఫంగల్ ఖరీఫ్లో వచ్చినటువంటి తెగుళ్ళు రబీలో రావు, రబీలో వచ్చినటువంటివి రావు. మనకి ఈ చలి వల్ల కొంత పంట కాలం తగ్గిపోతుంది రబీలో. సో దానివల్ల దిగుబడులు బాగా పెరుగుతాయి. సో రబీలో మన ఖరీఫ్లో ఏంటంటే నూట యాభై ఐదు నూట అరవై రోజులకి వెళ్ళేది, ఇక్కడ నూట ముప్పై రోజులకే వస్తుంది. సో దానివల్ల కూడా ఈ దిగుబడుల వ్యత్యాసం ఉంటుంది. రెండోది వెరైటల్ చేంజెస్ ఉంటాయి కాబట్టి ఈ వ్యత్యాసం. కానీ గ్లాంజ్ ఒక వరిలోనే కాకుండా ముఖ్యంగా అరటిలో కానీ అన్ని కూరగాయల పంటలు, అదేవిధంగా పండ్ల తోటలు, పత్తి, మిరప అన్ని పంటల్లో వాడుకున్నటువంటి ఏకైక ప్రొడక్ట్ గ్లాంజ్ అండి. సో ఇది బ్రహ్మాండమైనటువంటి తెగులు మందు. సో రైతుకు అందుబాటులో ఉంది. సో కాబట్టి దీన్ని మనం తప్పకుండా వాడుకొని దిగుబడులు పెంచుకునేందుకు అవకాశం ఉంది.
నా పేరు రాజేష్ చెబియం. నేను నాట్కో ఫార్మా కంపెనీకి ఎగ్జిక్యూటివ్ వైస్ ప్రెసిడెంట్ అండి.
గట్టిగా.
దాంట్లో నాట్కో ఫార్మా కంపెనీగా తెలిసిన విషయమే చాలామందికి. నాట్కో ఫార్మాలో ఒక డివిజన్ ఆగ్రోకెమికల్ డివిజన్ ఉందండి. ఆ డివిజన్ ఒక ఐదు సంవత్సరాల క్రితం మేము స్టార్ట్ చేసాం. ఆ డివిజన్కి నేను హెడ్ అండి. సో ఇవాళ చాలా వెరీ ఇంపార్టెంట్ డే మనకి, ఎందుకంటే రాజమండ్రి ప్రదేశంలో నాట్కో we are launching a new product. ఇది ఒక ఫంజిసైడ్ ప్రోడక్ట్ అండి. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ ఈ fungicide is used for paddy. So ఇది మొదటిసారి ఈ రీజన్లో మేము లాంచ్ చేస్తున్నాము. ఇది చాలా రీసెర్చ్ చేసిన తర్వాత we brought this product. Unique formulation అండి. యూనిక్ ఫార్ములేషన్ బాగా పనిచేస్తుంది, రైతులకి అందుబాటుగా ఉండేటట్టుగా హయ్యెస్ట్ క్వాలిటీలో ఈ ప్రోడక్ట్ ఇవాళ లాంచ్ చేయబోతున్నాం. నాట్కో మా ఫిలాసఫీ, నాట్కో ఫిలాసఫీ చూస్తే మేము దాదాపు నలభై సంవత్సరాల నుంచి నాట్కో ఫార్మా హ్యాస్ బీన్ ఎగ్జిస్టింగ్. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ మాకు అనుబంధం చాలా క్లోజ్. ఆరిజిన్ అయిందే మేము మా చైర్మన్ గారు నన్నపనేని గారు, ఆయన ఆరిజిన్ గుంటూరు ప్రదేశం నుంచి. గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ కూడా చాలా వరకు మేము క్యాన్సర్ హాస్పిటల్కి చాలా కాంట్రిబ్యూట్ చేసాము, దాదాపు నలభై కోట్ల వరకు. సో మాకు ఎఫెక్షన్ ఈ ప్రదేశానికి కూడా చాలా ఉంది. అఫోర్డబుల్ మెడిసిన్స్ తీసుకొచ్చాము ఇన్ని సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఆగ్రోకెమికల్ డివిజన్లో కూడా హయ్యెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్స్ అందుబాటు ధరల్లో తీసుకొద్దామని చెప్పి మా ప్రయత్నం. ఆ ప్రయత్నంలో ఈ యొక్క product launch. So we are very happy to be here to launch this product today. ఇది కాకుండా కూడా పైప్ లైన్లో చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఇన్సెక్టిసైడ్స్, ఫంజిసైడ్స్ అన్ని టోటల్ పోర్ట్ఫోలియో కూడా రాబోతున్నాము. So happy to be part of the event today. Thank you. Bayer company product ఉందండి, బ్రాండ్. మామూలుగా మా గోల్ ఏంటంటే it should be cheaper than that. అది ఎంత కాదు, అట్లీస్ట్ ఒక fifteen twenty percent cheap cheaper than the main brand. అది మా గోల్ అండి. But it's a continuous process. Price అంటే మేము ప్రాసెసింగ్, ప్రొడక్షన్, సప్లై చైన్లో ప్రైస్ కంటిన్యూస్గా we are working on to reduce the price. అది తగ్గితే తప్పకుండా we want to pass it on to the farmers.
లాస్ట్ టైం మొన్న ఖరీఫ్.
ముఖ్యంగా అండి అంటే ఈ ఈ సీజనల్ అంటే మామూలుగా ఒకసారి సైక్లోనిక్ రెయిన్స్ కావచ్చు, లేదంటే మద్దతు ధర కావచ్చు. సో ఇవన్నీ ఒకదాని మీద ఒకటి డిపెండ్ అయి ఉంటుందండి. మద్దతు ధర బాగుందనుకోండి, ధాన్యం ఐదు క్వింటాలు తక్కువ వచ్చినా మద్దతు ధరలో వాళ్ళకి కలిసిపోతుంది. ఒకసారి బాగా దిగుబడి వచ్చినా కానీ మద్దతు ధర లేనప్పుడు తగ్గిపోతుంది. కాబట్టి ఇది వాడడం తప్పనిసరి. మనం రోజు ఎలాగైతే తప్పకుండా విధిగా భోజనం చేయాలో అది లేకపోతే పంట పండదు. అంటే ఇవన్నీ కొత్త ప్రొడక్ట్లు వచ్చినాయి కాబట్టి దిగుబడులు బాగా పెరిగినాయి. ఒకప్పుడు పత్తి మనకు రెండు క్వింటాలు వచ్చేది కాదు మన దేశీయ కాటన్ వెరైటీ. ఈరోజు ఇరవై క్వింటాలు ఇరవై ఐదు క్వింటాలు వస్తున్నాయి. కేవలము ఈ ఇలాంటి మంచి మందులు వాడడం వల్లనే వస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఇది వాడాలి. కాబట్టి మనం ఇవన్నీ కూడా ఒక విచక్షణాయుతంగా ఎప్పుడు ఏది వాడాలో తెలుసుకుంటే బెటర్. ఎందుకంటే ఈ మందులన్నీ కూడా వాల్యుబుల్, కానీ మనకు ఎక్కడ తెగులు టైంలో వేరే మందు కాకుండా ఈ సీక్వెన్స్ మా సిబ్బంది ఉన్నారు, మా సేల్స్ టీం వాళ్ళంతా చెప్తారు. సో రైతులకి ఒక మేము ఇలాంటి అవగాహన సదస్సులు పెడుతుంటాం కాబట్టి తప్పకుండా వారికి ఒక బుక్లో రాసుకున్నప్పుడు తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా మేము తప్పకుండా వాళ్ళకి సహాయపడతాం.
Smile.